ఆత్మీయ గురుబంధువులందరికీ నమస్కారం అమ్మ. మనం ఈ రోజు నుంచి భర్తృహరి సుభాషితాలు రోజు కొంచెం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. ఎందుకనంటే భర్తృహరి సుభాషితాల వల్ల మన యొక్క జీవన సరళి అత్యద్భుతంగా మెరుగుపరుచుకుని సమాజంలో మహాద్భుతంగా మనం రాణించగలిగేటువంటి అవకాశం ఉంటుంది. భిన్న ప్రకృతులు ఎట్లా ఉంటాయి అంటే భిన్న స్వభావాలు, ప్రకృతి అంటే భిన్న భిన్న స్వభావాల మధ్యన మనల్ని మనం ఏ విధంగా పరిరక్షించుకుంటూ ముందుకేకగలం అనేది, ఏ ఏ లక్షణాలు ఏ ఏ స్వభావానికి అనుసంధానమై ఉంటాయి అనేటువంటి అంశాలు కూడా ఈ సుభాషితాల పరంగా చాలా స్పష్టంగా మనం తెలుసుకోగలుగుతాము అనేటువంటి దృక్పథంతో ఇలా మొదలు పెట్టబోతున్నామమ్మా. అయితే భర్తృహరి అనేది ఆయన మహాకవి. ఆయన ఏమిటి అంటే మానవ జీవితాన్ని మథించినటువంటి మహాకవి. జీవిత పరమార్థం అనేది ఏమిటి అనేది సంఘానికి చాటి చెప్పాలి అనే సత్సంకల్పంతో ఈ సుభాషితాల రచన చేశారమ్మా. సుభాషితాలలో ముఖ్యంగా మూడు శతకాలు ఉంటాయి. ఏమిటంటే నీతి శతకం, శృంగార శతకం, వైరాగ్య శతకం అని చెప్పి. నీతి శతకంలో అనేక అనేక పద్ధతులు ఉంటాయి. మూర్ఖ పద్ధతిని, సజన పద్ధ సుజన పద్ధతి, దుర్జన పద్ధతి, ఇటువంటివి ఎన్నో పద్ధతులు ఉంటాయి. మనం ఒక్కొక్కటి చెప్పుకుంటూ ఉందాము. తర్వాత మనకి ఆత్మగౌరవం, కార్యసాధనలో అచంచలమైనటువంటి దీక్ష, పరోపకార పారీణత, ధైర్య స్థైర్యాలు, ఆత్మగుణాలు, ఇలాంటివి సౌశీల్యం, ఇటువంటివన్నీ కూడా మనకి ఈ సుభాషితాల పరంగా బోధపడేటువంటి అవకాశం ఎంతో ఉంటుందమ్మా. అసలు ఎవరు ఏమిటి అనేది మూర్ఖులు మూర్ఖులు అంటారు. ఏమిటి మూర్ఖులు? ఏ లక్షణాలు మూర్ఖులు అని చెప్పి తెలియచెప్తున్నాయి? ఏ లక్షణాలు దుర్జనులు అని చెప్పి తెలియచెప్తున్నాయి? సుజనులు అంటే ఎవరు? పరోపకారం అంటే ఏమిటి? అసలు మనం అనుకునేవి కాకుండా అసలు వాటికి అర్థం ఏమిటి? వాటిల్లో నిగూఢమై ఉన్నటువంటి లక్షణం ఏమిటి అనేది మనకి భర్తృహరి సుభాషితాల ద్వారా వలన మాత్రమే తెలుస్తుంది అంటే అతిశయోక్తి కాదమ్మా. కాబట్టి రోజు కొంచెం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. ఈ రోజున నీతి శతకం ఆరంభించుకుందాము. దానిలో ప్రథమ పద్ధతి ఏమిటి అంటే మూర్ఖ పద్ధతి అన్నమాట. అంటే మూర్ఖుల యొక్క లక్షణాలు, మూర్ఖులు ఎలా అనుకుంటూ ఉంటారు, వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉంటూ ఉంటుంది, అట్లాంటివన్నీ కూడా ఈ ప్రకారంగా చెప్పుకుందాము. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. దిక్కాలాద్యనవచ్ఛిన్నానంత చిన్మాత్రమూర్తయే స్వానుభూత్యేకమానాయ నమః శాంతాయ తేజసే. దిక్కు కాలము మొదలైన వాటి పరిమితికి లోబడక అనంతమై కేవల జ్ఞానస్వరూపమై స్వానుభవంతోనే తెలుసుకోదగిన ప్రసన్న జ్యోతి స్వరూపమై ఉన్న పరబ్రహ్మకు నమస్కారము. సద్గురవే నమః. మూర్ఖ పద్ధతి. బోద్ధారో మత్సరగ్రస్తాః ప్రభవస్మయదూషితాః అబోధోపహతాశ్చాన్యే జీర్ణమంగే సుభాషితం. తెలిసిన వాళ్ళు అసూయాగ్రస్తులు, ప్రభువులు గర్వంతో చెడిపోయారు. తక్కిన సామాన్య జనులు చెప్పినా తెలుసుకునే స్థితిలో లేరు. అందువలన నేను చెప్పదలుచుకున్న మంచి మాటలు నాలోనే జీర్ణమైపోయాయి అని చెప్పి ప్రథమ శ్లోకం. ద్వితీయ శ్లోకం తీసుకుందాం. అగ్న సుఖమారాధ్య సుఖతరమారాధ్యతే విశే విశేషజ్ఞ జ్ఞానలవదుర్విదగ్ధం బ్రహ్మాపి నరం నరంజయతి. ఏమీ తెలియని వాడికి సులభంగా తెలియచెప్పవచ్చు. బాగా తెలిసిన వాడికి తెలియచెప్పటం మరీ సులభం. తెలిసి తెలియక అంతా నాకే తెలుసు అని గర్వంతో విర్రవీగేవాడిని బ్రహ్మదేవుడు కూడా తెలియచెప్పి మెప్పించలేడు అని. ఈ పద్ధతులన్నీ ఎవరి వీట? మూర్ఖుల పద్ధతి అన్నమాట. ఏమిటి అంటే బాగా తెలియని వాడికి, బాగా కాదు ఏమీ తెలియని వాడికి సులభంగా తెలియచెప్పవచ్చు. వాళ్ళకేం తెలియదు కాబట్టి నేర్పించటం సులభం. బాగా తెలిసిన వాడికి తెలియచెప్పడం మరీ సులభం. అంటే ఆల్రెడీ వాళ్ళకి జ్ఞానం ఉంది కాబట్టి వాళ్ళకి ఏదైనా కొంచెం చెప్తే సులభంగా అర్థం చేసేసుకుంటారు. తెలిసి తెలియక అంతా నాకే తెలుసు అది ఎవరనుకుంటారు? అంతా నాకే తెలుసని తెలిసి తెలియని వాడే అనుకుంటాడు. అది తెలియని వాడు తెలియదు తెలిసినవాడు ఇంకా నేర్చుకుందాము అనే కుతూహలంతో తాపత్రయంతో ఉంటాడు. ఈ తెలిసి తెలియని వాడు ఏం చేస్తాడు? అసలు నాకు అంతా తెలుసు కదా అనే గర్వంతో విరవీగుతూ ఉంటాడు. అలా విరవీగే వాడిని బ్రహ్మదేవుడు కూడా తెలియచెప్పి మెప్పించలేడు. అట్లాంటి వాడికి బ్రహ్మదేవుడు దిగొచ్చి చెప్పినా కానీ వాడికి వాడిని అసలు మెప్పించలేరన్నమాట ఎవరు కూడా. బాగా చెప్పారని కానీ, నీ వల్ల నాకు ఈ జ్ఞానం అబ్బిందని కానీ, ఇవేవి కూడా అసలు ఏమి వాళ్ళు ఒప్పుకోరు అన్నట్లుగా. తర్వాత శ్లోకం ఏమిటి అంటే, ప్రసహ్యమణిముద్ధరేన్మకరవక్త్రదంష్ట్రాంతరాత్ సముద్రమపి సంతరేత్ ప్రచలదూర్మిమూల ప్రచలదూర్మిమాలాకులం భుజంగమపి కోపితం శిరసి పుష్పవద్ధారయేత్ నతు ప్రతినివిష్టమూర్ఖజనచిత్తం ఆరాధయేత్. మొసలి కోరల నడుమ ఉండే మణినైనా బలాత్కారంగా పెకిలించి వెలికి తీయవచ్చు. చెలిస్తూ ఉండే అలలతో వ్యాకులమై భయంకరంగా ఉన్న సముద్రాన్నైనా దాటవచ్చు. కోపంతో బుసకొట్టే పామునైనా పూలదండలాగా తలకు చుట్టుకోవచ్చు. కానీ మొండి పట్టు పట్టిన మూర్ఖుని మనస్సును సమాధానపరచడం మాత్రం సాధ్యం కాదు, అంత అసాధ్యమైన పని అన్నట్లుగా. ఏమిటిట మొసలి కూరల నడుమ ఉండే మణి అంటే మొసలి కూరలో ఎక్కడన్నా మణి ఉంటుందా అని కాదు అక్కడ ప్రశ్న. మొసలి ఎంత భయంకరమైనది, అసలు దాని పట్టు ఎట్లా ఉంటుంది, అట్లాంటి మొసలి కూర నోట్లో కూరల మధ్య ఉన్నటువంటి ఏదైనా మణి ఉంటే ఇంతేస్ అన్నట్లుగా ఉంటే దానినైనా మనం బలాత్కారంగా పెకిలి తీయవచ్చు, పెకిలించవచ్చు, వెలికి తీయవచ్చు అన్నట్లుగా. అట్లాగే చెలి అంటే అది కూడా సాధ్యమే అన్నట్లుగా. ఎవరి ముందు? మూర్ఖుని ముందు అన్నమాట. అది కూడా సాధ్యమే. చెలిస్తూ ఉండే అలలతో వ్యాకులమై భయంకరంగా ఉన్న సముద్రాన్నైనా దాటవచ్చు. సముద్రమే అల్లకల్లోలమైంది, అలలతో సదా ఇదిగా ఉంటుంది. అట్లాంటి వ్యాకులమై కాక ఇంకా భయంకరంగా ఉన్నటువంటి సముద్రాన్ని కూడా దాటటం సులభమే. ఎవరి ముందు? మూర్ఖుని మనస్సు ముందన్నమాట. తర్వాత కోపంతో బుసకొట్టే పామునైనా పూలదండలాగా తలకు చుట్టుకోవచ్చు. పామే అతి భయంకరమైంది, దానితోడు కోపంట, దానితోడు బుసలు కొట్టేస్తోంది. కానీ అట్లాంటి పామును కూడా నువ్వు పట్టుకుని తీసి ఇట్లా దండలాగా, ఏ దండ, పూలదండలాగా తలకి చుట్టేసుకోవచ్చు, అది కూడా సాధ్యమే.
కానీ మొండి పట్టు పట్టిన మూర్ఖుని మనస్సును సమాధానపరచడం మాత్రం సాధ్యం కాదు అని చెప్పి. అందుకని అనవసరంగా మనం టైం వేస్ట్లు చేసుకోవటం, అనవసరంగా ఏదో పరివర్తనలు తెచ్చేసేయాలి అనేటువంటి తలంపుతో ప్రాకులాడటం అట్లాంటివి మానుకుంటే మంచిది అన్నట్లుగా ఇట్లాంటివి చదివితే మనకి ఈ రకంగా నైతిక విలువలు, సమాజంలో మనం వర్తించవలసినటువంటి విధి విధానాలు, మనల్ని మనం జాగరూకులమై జాగ్రత్త పెట్టుకోవటం, మనల్ని ఇటువంటివన్నీ కూడా తెలియటమే కాక అవతలి వారిని కూడా వాళ్ళ యొక్క లక్షణాల రీత్యా మనం పసిగట్టగలిగేటువంటి అవకాశం ఈ భర్తృహరి సుభాషితాల ద్వారా లభిస్తుంది అని అంటే అతిశయోక్తి కాదమ్మా. తదుపరి రేపు కొనసాగించుకుందామా. శ్రీమాత్రే నమః. సద్గురవే నమః.